Hello, welcome to my channel. ఈ వీడియోలో ప్రసాదం కోసమని పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని బాగా ఫ్రై చేయాలి. ఒకవేళ మీకు ఇంగువ యూజ్ చేసే అలవాటు ఉంటే కనుక ఈ టైంలో ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. నేనేమి ఇంగువ యాడ్ చేసుకోవట్లేదు. తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలని కూడా మీకు కావాల్సినన్ని యాడ్ చేసుకోండి. ఈ పులిహోర కోసం నేను రైస్ని ఆల్రెడీ వండి పక్కన పెట్టుకున్నాను. రైస్ వండుకునేటప్పుడు రైస్ అనేది మరీ గట్టిగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా వండుకోవాలి. కాస్త పొడి పొడిగానే ఉండాలండి. అప్పుడే మనకి పులిహోర అనేది చూడ్డానికి చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకున్నాను. మీరు రైస్ అయితే ఎలా అయితే తీసుకున్నారో దానికి అకార్డింగ్గా పసుపు అనేది ఉండాలి, మరీ ఎక్కువ కూడా కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ వండి పక్క పెట్టుకున్న రైస్లోకి ఇది అంతా యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకున్నా అండి. ఆ చింతపండు పులుసుని కడాయిలోకి వేసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల మనం ఇప్పుడు వేసుకున్న తాలింపుని అన్నంలోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జుని తయారు చేసుకునేటప్పుడు వాటర్ అనేది మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ వాటర్ కాంటెంట్ అనేది కనుక ఎక్కువగా ఉంటే మీకు ఆ చింతపండు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఈ చింతపండులో ఒకవేళ మీకు నచ్చితే కనుక కరివేపాకు, అలానే పసుపు అనేది మీరు ఆల్రెడీ రైస్ కలుపుకున్నారు కదా, తక్కువగా అనిపిస్తే కనుక ఈ చింతపండులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. అలానే ఇప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే అన్నంలో మనం కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది ఈవెన్గా రైస్కి పడుతుంది. అట్లానే ఒక స్పూను ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. దానివల్ల ఇది అంతా కూడా మంచిగా ఉడికి దగ్గరగా వస్తుంది, అలానే అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, చింతపండు అంతా కూడా ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోయింది. సో ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రైస్లోకి దీన్ని యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పులిహోరని మనం ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా తయారు చేసుకుంటున్నాం కదా, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇంకా కావాలి అనుకుంటే కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకోండి, తాలింపులోనే వేసుకోండి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా నేను బాగా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఇలాగా ఈ గంటెతోటి ప్రెస్ చేసి ఒక 2 నిమిషాలు పక్కకు ఉంచండి. అప్పుడు ఆ చింతపండు పులుసు అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. అంతే అండి, పులిహోర చేయడం చాలా ఈజీ అండ్ సింపుల్. నెక్స్ట్ మీకు కావాల్సిన బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. దీనికోసం అని పల్లీలను నేను విడిగా వేయించి పెట్టుకున్నాను. అవి నేను సర్వ్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకుంటాను, అందుకోసమే కలిపేటప్పుడు చూపించలేదు, ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. సో మీరు కొన్ని పల్లీలను కూడా వేయించుకొని వేసుకుంటే ఆ పల్లీల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పులిహోర టేస్ట్ ఖచ్చితంగా మనకి గుడిలో పెట్టే పులిహోర ప్రసాదాల్లానే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది మనం చాలా సింపుల్గా తయారు చేసుకుంటున్నాం, దీనికి అసలు హడావిడే ఏం అవసరం లేదు. మీరు మార్నింగ్ టైము వర్క్ బిజీలో ఉన్నప్పుడు కూడా ఈజీగా దీన్ని తయారు చేసేయచ్చు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది. పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.